ఓం శ్రీ గురు భో నమ ఓం నమో వీరబ్రహ్మణి గురు పౌర్ణమి సందర్భంగా భక్తులకు శిష్యులకు జగద్గురు శ్రీ మధురాట్ పోతురు వీరబ్రహ్మేంద్ర స్వామి వారి దివ్య ఆశించు గురువులను పెద్దలను పూజించే రోజును గురు పౌర్ణమిగా పిలుస్తారు హిందువులు ప్రతి సంవత్సరం శుద్ధ పౌర్ణమి రోజున గురు ఈ జరుపుకుంటారు ఈరోజు పూజోత్సవం జరిపి గురువులకు కానుకలు బహుమతులు సమర్పించి వారిని సత్కరించి వారి ఆశీర్వాదం తీసుకుంటారు గురు పౌర్ణిమని వ్యాస అని కూడా అంటారు ఎందువలనంటే వ్యాస మహాముని జన్మదినం కాబట్టి ఈ రోజుకు అంతటి ప్రాధాన్యతను సంతరించుకుంది గురువు అనగా ఆధ్యాత్మిక జ్ఞానాన్ని జీవన మార్గాన్ని బోధించేవారు అజ్ఞానాంధకాలను తొలగించి విజ్ఞాన జ్యోతులను వెలిగించేవారు గురువు హిందూ మతంలో గురువును భగవంతునికి భక్తునికి అనుసంధానకర్తగా భావిస్తున్నారు వేదవ్యాసిని పూర్వనామము కృష్ణ గోపాయనులు వేదకాలపు సంస్కృతినంత నాలుగు వేదాల్లో ఆయన సంకలనం చేసిన తర్వాత ఆయన పిలవడం ప్రారంభించారు ఈ పర్వదినం సందర్భంగా ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు కావున భక్తులూ విచ్చేసి ఈ పూజా కార్యక్రమంలో పాల్గొని స్వామివారి ప్రసాదమును స్వీకరించి భూత భవిష్యత్ వర్తమాన కాలజ్ఞాన సృష్టికర్త జగద్గురు